ఏమే వెళ్ళొస్తాను.
సరే అండి.
ఒరే నాయన ఎదురొస్తా ఉండరా నేనా?
అబ్బా ఏంటే మా అమ్మ రోజు ఇలా?
ఆ, రా నాయన, నేను నిలబడిపోయిన ఎదురొస్తారండి.
ఏంటి మా ఈ మూఢనమ్మకాలు, ఇవన్నీ అవసరమా?
ఎటువంటి గణము ఎప్పుడు ఏదొస్తుందో తెలియదు నాయన. అమ్మ ఎదురిస్తే అంతా మంచి జరుగుతుంది.
ఏం మంచి మా, ఇంత స్ట్రగుల్ అవుతున్నాను, ఇంత ఇబ్బంది పడుతున్నాను, ఏమైనా మారిందా?
మంచి జరిగిందా జరగలేదని ఆలోచించకూడదు నాయన, చెడు జరగలేదని ఆలోచించుకోవాలా.
ఇదంటే అది, అదంటే ఇదే, సరిపోయింది. అబ్బా బస్సు వెళ్ళిపోయిందా?
ఇప్పుడే వెళ్ళిపోయిందండి.
మా అమ్మతో మాట్లాడి టైం వేస్ట్ చేయకుండా ఉండుంటే ఈ పాటికి బస్సులో ఉండేవాడిని. ఇప్పుడు ఆటో ఎత్తుక్కోవాలి.
అరే మావా, నువ్వు కూడా చచ్చిపోయావు అనుకున్నాను రా.
రే ఏం మాట్లాడుతున్నావురా?
అరే మావా, మన ఆఫీస్కి వచ్చే బస్సుని ఫ్యూయల్ వ్యాన్ గుద్దేసింది. ఆ ప్రమాదంలో నువ్వు కూడా చనిపోయావు అనుకున్నాం రా.
మంచి జరిగిందా జరగలేదని ఆలోచించకూడదు నాయన, చెడు జరగలేదని ఆలోచించుకోవాలా.
అంటే నేను అమ్మతో మాట్లాడబట్టి బస్సు మిస్ అయ్యాను, లేదంటే.